మున్సిపల్ కార్మికుల మద్దతు తెలిపిన డాక్టర్ పారా లక్ష్మయ్య ఐఏఎస్ అకాడమీ అధినేత పి లక్ష్మయ్య గారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నోటుతో కొట్టాలని చూస్తుంది, మీరు ఓటుతో కొట్టాలి. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మేము మీతోనే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలి అని పి లక్ష్మయ్య పిలుపు. ఏఐటియుసి అనుబంధంగా ఉన్న మున్సిపల్ కార్మికుల మరియు జేఏసీ మున్సిపల్ కార్మికులు అందరూ కలిసి సమ్మెలోకి వెళ్లడం జరిగింది. ఈ సమ్మెను ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని, ఏమాత్రం వాళ్ళ సమస్యలు వినుటకు కూడా ఇష్టపడడం లేదని, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఐదు కోట్ల ప్రజలను కాపాడగలిగే వాళ్ళు ఒక మున్సిపల్ కార్మికులని ఆయన అన్నారు.
సిఐటియు, ఐఏఎస్, డిఐటియుసి ఈ సంస్థలన్నీ నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు కూడా అదే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి కాబట్టి. ముఖ్యంగా వారిని ఈ ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ ఏఐటియుసి ఉంటుందనేటువంటిది వాళ్ళు నిరూపిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి పారిశుద్ధ్య కార్మికులు అనేటువంటి వాళ్ళు లేకపోతే మన యొక్క జీవనం అనేటువంటిది అస్తవ్యస్తం అయిపోతూ ఉంది. మరి వాళ్ళు చేస్తున్నటువంటి సేవ అంతా ఇంత కాదు. మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే పారిశుద్ధ్య కార్మికులు అనేటువంటి వాళ్ళు సక్రమంగా పనిచేస్తేనే మనం అందరం కూడాను శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటాం. అలా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళ కృషికి తగ్గట్టుగా, వాళ్ళ పనికి తగ్గట్టుగా సమాన పనికి సమాన వేతనం అనేటువంటి కాన్సెప్ట్లో ముందుకు వెళ్ళాలి. కానీ అలా కాకుండా నీ చావు నువ్వు చావు, నేను ఇంతనే ఇస్తాను, ఈ ఇష్టమైతే ఉండు లేకపోతే కష్టమైతే వెళ్ళిపో అని చెప్పి చెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయంగా నేను మీ అందరికీ ఇక్కడ చెప్తా ఉన్నాను. అలానే మరి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. మన భారత రాజ్యాంగంలో కూడా స్పష్టంగా పని అనేటువంటి దాన్ని గౌరవించాలి తప్ప వేరే దానిని కాదు. పనిని చూడండి, అది ఏ పని అనేటువంటిది చూడొద్దు, దానికి ఆ పనికి ఆ వేతనం ఇవ్వాలి అని చెప్పి చెప్తూ ఉంటే, మరి ఇంత మంచిగా పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి మనకి M S act two thousand thirteen అని వచ్చింది, మాన్యువల్ స్కావెంజింగ్ ప్రివెన్షన్ యాక్ట్ అని. ఆ యాక్ట్ ప్రకారంగా కూడా వాళ్ళకి ఒక గౌరవప్రదమైనటువంటి అన్ని వసతులు కూడా కల్పించి ఈ కార్యక్రమాన్ని చేయించాల్సినటువంటి నేపథ్యంలో వాళ్ళకు అవసరమైనటువంటి గ్లౌజులు ఉండవు. వాళ్ళు అనేక రకాలైనటువంటి చెత్తని చెదారాన్ని తీసేస్తున్నప్పుడు మరి ఏ విధంగా చేతులు పెట్టి తీయాలి, వాళ్ళకి వాళ్ళకి అవసరమైనటువంటి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకోకుండా, మరి బండికి ఆయిల్ కొట్టుకోకుండా తోసుకుని వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు మనందరం కూడా చాలాసార్లు గమనించుంటాం మనం గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ. సో ఈ రకంగా వాళ్ళకి కనీస వేతనం ఇవ్వాలి, అట్లానే వాళ్ళకు అవసరమైనటువంటి సదుపాయాలన్నీ కూడా మినిమం సదుపాయాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, వారి యొక్క సమస్యల పరిష్కారానికి అత్యవసరంగా వాళ్ళతో చర్చించి ఒక కంక్లూజన్ తీసుకోవాలి తప్ప మీరు వెళ్ళిపోతే మేము వేరే వాళ్ళని పెట్టుకుంటాము, ఆ పనిని వేరే వాళ్ళతో చేపిస్తామని చెప్పి బెదిరించడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. వాళ్ళకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికి మన ఏఐటియుసికి, ఇతర సభ్యులకు, ఇతర కార్మికులందరికీ కూడాను నేను సపోర్టుగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
డ్రైవర్ల వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. మేస్త్రి డ్రైవర్ల వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. మేస్త్రి డ్రైవర్ల వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ కార్మికులను, అవుట్సోర్సింగ్ కార్మికులను, అవుట్సోర్సింగ్ కార్మికులను ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస.